60 సంవత్సరాల నుండి అభివృద్ధికి నోచుకోలేనటువంటి ఈ పెద్దపల్లి పట్టణాన్ని, ఈ పెద్దపల్లి పార్లమెంటుని నేను 5 సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నేను ఉంటా కాబట్టి ఖచ్చితంగా నేను 100కు 100%, 100కు 100% నేను అభివృద్ధి చేసి చూపిస్తా. అంతేకాదు మిత్రులారా, పెద్దపల్లి పార్లమెంటులో నేను మీ అందరికీ ఒక మాట ఇస్తున్నా. 5 నియోజకవర్గాలలో సింగరేణి ఉన్నది. సింగరేణిలో కార్మికులు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ నేను రియంబర్స్మెంట్ చేయిస్తా. అదొకటి. అంతేకాదు మిత్రులారా, ఈరోజు సింగరేణి కార్మికుల పిల్లల కోసం మైనింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొస్తా. అంతేకాదు మిత్రులారా, ఈరోజు పెద్దపల్లి పట్టణంలో, పెద్దపల్లి ప్రాంతము పూర్తి స్థాయిలో ఈ యొక్క డెవలప్మెంట్కు నోచుకోలేకుండా పోయింది. ఇలా పెద్దపల్లి ప్రాంతాన్ని రింగ్ రోడ్ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫండు తీసుకొచ్చి మనం అభివృద్ధి చేసుకుందాం. అంతేకాదు మిత్రులారా, పెద్దపల్లి పార్లమెంటులో 5 సంవత్సరాలలో నేను ఖచ్చితంగా ఏదైతే నవోదయ స్కూల్ కాలేజీలు కానీ, మీకు సెంట్రల్ స్కూల్స్ కానీ 100కు 100% తీసుకుంటా. అంతేకాదు, పెద్దపల్లి పార్లమెంట్లో ఏ సమస్య అయితే మనం 50 ఏళ్ళ సుంది వెంటాడుతుందో, అది రైల్వే సమస్య కావచ్చు, అది రహదారుల సమస్య కావచ్చు, అది పెద్దపల్లి పార్లమెంటుకు సంబంధించిన ప్రతి సమస్యని నేను నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఖచ్చితమైనటువంటి ఆలోచన చేసి అభివృద్ధి చేసి మీ సేవకునిగా మారుతానని తెలియజేస్తూ, 13వ తారీఖు నాడు మీరందరూ తథా నాయకులుగా నిలిచి మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయించి మోదీ గారిని ఆశీర్వదించి నన్ను గెలిపిస్తారని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.